ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా అదరగొడుతోంది. ఇప్పటికే ఆడిన రెండు మ్యాచ్ల్లో విజయాలు సాధించిన టీమిండియా గ్రూప్ దశలో టాప్ కి చేరింది. ఇక టోర్నీలో భాగంగా తన మూడో మ్యాచ్ ని న్యూజిలాండ్తో ఆడనుంది. ఈ మ్యాచ్ మార్చి 2న దుబాయ్లోని ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరగనుంది. ఇప్పటికే రెండు మ్యాచ్ల్లో గెలిచి దాదాపుగా సెమీస్ కు చేరిన టీమిండియా చివరి మ్యాచ్లో కూడా గెలిచి గ్రూప్ స్టేజ్ ని టాప్ పొజిషన్తో ముగించి సెమీస్ కి వెళ్లాలని భావిస్తోంది. ఇక రెండు మ్యాచ్ల్లో విజయం సాధించడంతో మూడో మ్యాచ్లో టీమిండియా కొన్ని మార్పులు చేసే అవకాశం కనిపిస్తోంది. సెమీఫైనల్ కి దాదాపుగా వెళ్లిన rohit సేన బెంచ్ ప్లేయర్స్ కి అవకాశం ఇవ్వడానికి మూడో మ్యాచ్ను ఉపయోగించుకోవాలని చూస్తోందట. ఇక న్యూజిలాండ్తో జరిగే మ్యాచ్ కి టీమిండియా తుది జట్టు చూస్తే rohit శర్మ, శుభమన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, జడేజా, కుల్దీప్ యాదవ్, షమి, అర్షదీప్ సింగ్ ఉండే అవకాశం ఉంది. ఈ క్రమంలో జట్టులో కొన్ని మార్పులు జరిగే అవకాశం కనిపిస్తోంది. వికెట్ కీపర్ కేఎల్ రాహుల్తో పాటు హర్షిత్ రాణాను కూడా పక్కన పెట్టే అవకాశం ఉంది. వీరు ప్లేస్లో వికెట్ కీపర్ రిషబ్ పంత్ అలాగే హర్షదీప్ సింగ్లను తీసుకునే ఛాన్స్ ఉంది. రిషబ్ పంత్ అలాగే హర్షదీప్ సింగ్లను గత రెండు మ్యాచ్ల్లో ఛాన్స్ ఇవ్వలేదు. సెమీఫైనల్ కి ముందు జరిగే ఆఖరి మ్యాచ్ కావడంతో ఈ మ్యాచ్లో వారిద్దరిని కూడా పరిశీలించాలని టీం మేనేజ్మెంట్ భావిస్తోందట. కాబట్టి ఈ రెండు మార్పులు జరుగుతాయని సమాచారం. ఇక న్యూజిలాండ్ కూడా పటిష్టంగా కనిపిస్తోంది. కాబట్టి ఈ మ్యాచ్లో టీమిండియా గెలవాలి అంటే ఖచ్చితంగా ఆల్రౌండర్ ప్రదర్శన చేయాలి. సెమీస్ కు ముందు జరిగే మ్యాచ్ కాబట్టి ఈ మ్యాచ్లో గెలిస్తే ఖచ్చితంగా టీమిండియా సెమీఫైనల్లో మరింత ఆత్మవిశ్వాసంతో బరిలో దిగే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ మ్యాచ్ విజయం కూడా rohit సేనకు చాలా కీలకం. ఇక స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ పాకిస్తాన్ మీద అద్భుత సెంచరీతో సూపర్ ఫామ్ లోకి వచ్చాడు. 2023 వన్డే వరల్డ్ కప్ తర్వాత ఫామ్ కోల్పోయిన విరాట్ కోహ్లీ వన్డేలో ఇటీవల కాలంలో నిరాశపరిచాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా బంగ్లాదేశ్తో జరిగిన తొలి మ్యాచ్లో తక్కువ స్కోర్కే అవుట్ అయ్యి నిరాశపరిచాడు. కానీ సరైన టీంలో పాకిస్తాన్ లాంటి చిరకాల ప్రత్యర్థి మీద సెంచరీతో టీమిండియాను గెలిపించడంతో అతను మళ్లీ ఫామ్లోకి వచ్చేశాడు. విరాట్ కోహ్లీ ఫామ్లోకి రావడం టీమిండియాకు కలిసి వచ్చే అంశం. ఇదే ప్రదర్శన న్యూజిలాండ్ మీద కూడా చేస్తే ఖచ్చితంగా టీమిండియా మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకునే అవకాశం ఉంది. ఇక శుభమన్ గిల్ కూడా తన ఫామ్ ని కొనసాగిస్తున్నాడు. బంగ్లాదేశ్ మీద సెంచరీ చేసిన శుభమన్ గిల్ పాకిస్తాన్ మీద కూడా 46 పరుగులతో రాణించాడు. హాఫ్ సెంచరీ మిస్ అయినప్పటికీ ఫామ్ లో ఉండడం కలిసి వచ్చే అంశం. ఇక మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ శ్రేయస్ అయ్యర్ కూడా పాకిస్తాన్ మీద హాఫ్ సెంచరీతో చేసి తన ఫామ్ ను చాటుకున్నాడు. కానీ కెప్టెన్ rohit శర్మ నుండి ఇప్పటిదాకా భారీ స్కోర్ రాలేదు. బంగ్లాదేశ్ మీద 40లో అవుట్ అయిన rohit శర్మ పాకిస్తాన్ మీద కేవలం 20 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. కానీ న్యూజిలాండ్ మీద మాత్రం rohit శర్మ ఫామ్లోకి రావాలి. అతను ఫామ్లోకి వస్తే టీమిండియాకు భారీ స్కోరు ఖాయం. ఇక న్యూజిలాండ్ లాంటి పెద్ద టీం మీద గెలవాలి అంటే ఖచ్చితంగా టీమిండియా భారీ స్కోర్ చేయాలి. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా టాస్ గెలిస్తే ముందుగా బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. గత రెండు మ్యాచ్ల్లో చేజింగ్ చేసిన భారత జట్టు న్యూజిలాండ్ మీద మొదట బ్యాటింగ్ చేస్తే భారీ స్కోర్ చేసే అవకాశం కనిపిస్తోంది. మొదట బ్యాటింగ్ చేస్తే ఎంతవరకు స్కోర్ చేస్తుంది అన్నది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక టీమిండియా బౌలింగ్లో కూడా పటిష్టంగానే కనిపిస్తోంది. కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, జడేజా స్పిన్ మాయాజాలంతో రాణిస్తున్నారు.
ఇక మొదటి మ్యాచ్లో 5 వికెట్లు తీసి అద్భుత ప్రదర్శన చేసిన షమి పాకిస్తాన్ మీద మాత్రం నిరాశపరిచాడు. కానీ అతను న్యూజిలాండ్ మ్యాచ్తో ఖచ్చితంగా ఫామ్లోకి రావాలి. షమి గనక వికెట్లు తీసుకుంటే న్యూజిలాండ్ను కట్టడి చేయొచ్చు. ఇక అతనికి తోడు అర్షదీప్ సింగ్ కూడా తుది జట్టులోకి వస్తే టీమిండియాకు మరింత బలం చేకూరుతుంది. మరి మూడో మ్యాచ్లో కూడా టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేసి మరో అద్భుతమైన విజయాన్ని సాధించాలని కోరుకుందాం.